హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో TET DSCకి ప్రిపేర్ అవుతున్న వారందరి కోసము సిలబస్ అప్లోడ్ చేస్తున్నాను. వాటిని మీరు ఉపయోగించుకోండి. మన ఛానల్లో perspective in education, methodology, general knowledge కంటెంట్కు సంబంధించిన సిలబస్ బిట్స్ రూపంలో అప్లోడ్ చేశాను, ఉపయోగించుకోండి. ఈ వీడియోలో general knowledgeకు సంబంధించి ఫిబ్రవరి నెలలో తేదీలు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ వీడియో general నాలెడ్జ్కి సంబంధించినది. DSCలో చాలా ఇంపార్టెంట్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే ఇంపార్టెంట్ వీడియో. ఫిబ్రవరి తేదీలు ప్రాముఖ్యత. ఫిబ్రవరి 4వ తేదీ ప్రపంచ క్యాన్సర్ దినం. ఫిబ్రవరి 2వ ఆదివారం వివాహ దినోత్సవం. ఫిబ్రవరి 14 వాలంటైన్స్ డే, ప్రేమికుల రోజు. ఫిబ్రవరి 21 ప్రపంచ మాతృభాషా దినోత్సవం. ఫిబ్రవరి 28 జాతీయ సైన్సు దినోత్సవం. సివి రామన్ రామన్ ఎఫెక్టును కనుగొన్న రోజు. దీన్ని విజ్ఞాన శాస్త్ర దినోత్సవం అని కూడా చెప్తాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీ అందరి కోసం మన ఛానల్లో ఉచితంగా బిట్స్ అందజేశాను, ఉపయోగించుకోండి. ఛానల్లోకి వెళ్ళండి, చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.